అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో kundalo-chicken biryani చేసుకోవటం, ఇంకా కుండలోనే chicken చేసుకోవటం ఎలాగో చూద్దాము. మనం ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎప్పట్లానే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం మట్టి కుండ తీసుకుందాం అనుకున్నాం కాబట్టి ఇప్పుడు దాన్ని కొంచెం మనం శుభ్రం చేసుకోవడానికి దాంట్లో కొంచెం నీళ్లు పోసుకుని ముందు ఉత్త నీళ్ళే కాగబెట్టుకుని వాటిని పారపోసి అప్పుడు మనం వంటకు వాడుకుంటే కనుక మనకి శుభ్రంగా ఉన్నట్టు ఉంటుంది కుండ. ముందుగా మనం kundalo-chicken కోసం మ్యారినేట్ చేసుకుందాము చికెన్ని. బోన్లెస్ chicken తీసుకుంటేనే బాగుంటుంది అనుకోకూడదు, విత్ బోన్స్ ఉంటేనే tasty గా ఉంటుంది. దీనికోసం ముందు మనం ఒక గిన్నెలో chicken వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం, తగినన్ని పచ్చిమిర్చి, కొన్ని చిన్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర తుంచేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం అన్నీ కలిపి మ్యారినేట్ చేసి ఉంచుకోవాలి. ఈ కుండలో నీళ్లు సలసల మరుగుతున్నాయి కదండి, ఇంకా వీటిని పారబోసేసుకుని దీంట్లో మనం chicken వేసుకుందాం. ఈ కలిపి ఉంచుకున్న చికెన్ని మనం ఈ కుండలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. దీన్ని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేద్దాము, అప్పుడైతే ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది. దీన్ని మనం బొగ్గుల మీద పెట్టేసుకోవటమే. ఇప్పుడు ఈ రెండో కుండని మనం బిర్యానీ చేసుకోవడానికి వాడుకున్నాము. దీంట్లో కూడా నీళ్ళు పారబోసి మనకు దానికి బిర్యానీకి కావాల్సినవన్నీ దీంట్లో వేసి మళ్ళీ బొగ్గుల మీద పెట్టుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఈ chicken వేసుకుని అల్లం వెల్లుల్లి ముద్ద, సరిపడే ఉప్పు, కొద్దిగా కారం, కొంచెం కలర్ కోసమే కారం వేసుకుంటాము. బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, ఈ పలావ్ దినుసులన్నీ వాడుకోవాలి. మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఇవన్నీ పలావ్ దినుసులు అన్నీ వాడుకోవాలి. పచ్చిమిర్చి, 2 స్పూన్ల పెరుగు, ఒక చెక్క నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా ముక్కలు చేసి వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుని దీంట్లోనే బియ్యం కూడా వేసుకుని దానికి సరిపడా నీళ్ళు పోసుకుని ఈ కుండలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కుండలో అడుగు భాగాన 2-3 స్పూన్ల నెయ్యి వేసుకున్నాము. దీంట్లో తగిన నీళ్ళు అంటే మీరు బియ్యం ఎన్ని తీసుకున్నారో అన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. నెమ్మదిగా ఉడుకుతుంది కాబట్టి చక్కగా పొడి పొడిలాడుతాను, మెత్తగాను వస్తుంది. ఇప్పుడు కూడా ఇందాక దానిలాగానే అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసుకోవాలి. దీన్ని కూడా తీసుకెళ్ళి బొగ్గుల మీద పెట్టేద్దాం. ఇవి రెండు తయారవటానికి సుమారు ఒక 40 నుంచి 50 మినిట్స్ పడుతుంది. దాని తర్వాత చూద్దాము. దాదాపు ఇప్పుడు 40 నిమిషాలు అవ్వొచ్చింది. ఇప్పుడు మనం వీటిని తీసి చూద్దాము. ఒకవేళ ఇంకేదైనా తడి ఉంటే కనుక మళ్ళీ ఫాయిల్తో కవర్ చేసేసి మళ్ళీ బొగ్గుల మీద ఇంకొక 2-3 నిమిషాలు పెట్టి చూస్తే సరిపోతుంది. లేదా మనకి రెడీ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. ముందుగా chicken చూద్దాం. ఆల్మోస్ట్ నీళ్ళన్నీ ఎగిరిపోయినట్టున్నాయి, డ్రైగానే ఉంది ఇది, డ్రైగానే ఉంది. ఇప్పుడు బిర్యానీ చూద్దాం.
ఇది కూడా పొడి పొడిలాడుతూనే కనిపిస్తుంది. ఓకే, బిర్యానీ కూడా రెడీ అయింది. మనం రోజు వంటింట్లో ఎన్ని tasty ఐటమ్స్ చేసుకున్నా కూడా అప్పుడప్పుడు వీలున్న వాళ్ళు అవుట్డోర్లో చేసుకుంటే అంటే ఆ రెసిపీని ఎంజాయ్ చేస్తారు, చేసే ప్రాసెస్ని కూడా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను నేను. చూడండి పొడి పొడిలాడితే ఎట్లా వచ్చిందో చూడండి. మాడను కూడా మాడలేదు, జస్ట్ కొద్దిగా స్టిక్ అయింది. అది మళ్ళీ మనం తీసుకుంటే మామూలుగా వచ్చేస్తుంది, మాడలేదు అసలు. ఇప్పుడు chicken కూడా వేసుకొని చూద్దాం. చూడండి మాడలేదు, కరెక్ట్గా ఉడికింది. ఈ చికెన్లో మనం ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మామూలుగా చికెను మిగతా వాటి మ్యారినేట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. చాలా tasty గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.